ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఇది వింటున్నప్పుడే నీకు రావాల్సిన శుభ సమయం ఆసన్నమైంది బిడ్డ. ఇది వెంటనే విను బిడ్డ, ఆలస్యం చేయకుండా నీ బాబా చెప్పే మాటలు పూర్తిగా విను అని చెప్పి బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబా గారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? ఇది విన్న సమయంలోనే నీకు అదృష్టం రాబోతుంది. ఇది విన్న తర్వాత నీకు ఇక నుంచి ఒక్కొక్క రోజు శుభ సమయంగా మొదలవబోతుంది బిడ్డ. నీకు మంచి కాలం ఆరంభమైంది బిడ్డ. నిజమే, అది నువ్వు ఇక నుంచి నీ కళ్ళతో నువ్వే చూస్తావు. స్వయంగా నీ జీవితంలో జరిగే మార్పుని నువ్వే చూసి నిజంగా ఆశ్చర్యపోతావు. నేను నిజంగా లేను అని, నీ మాట నేను వినటం లేదు అని, నీ కన్నీరు కారుస్తుంటే నిన్ను నేను చూస్తూ ఉన్నాను అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా. ఇక దిగులు పడకు బిడ్డ, నీకైన కాలం వచ్చేసింది. ఇక నీతో పాటు నేను కూడా నడుస్తున్నాను. నేనెప్పుడూ నీతోనే ఉన్నానమ్మా. ఈ సృష్టిలో నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకున్నా నేను నీ వెంటే నడుస్తున్నాను. నన్ను నీ నుంచి ఎవ్వరూ విడదీయలేరు బిడ్డ. నువ్వు ఎక్కడున్నా కూడా నేను నీతోనే ఉంటాను. నన్నే నమ్మిన నిన్ను నేను అస్సలు వదలను. ఇక దిగులు పడకు తల్లి, అస్సలు బాధపడకు. ఇక రాబోయే రోజులలో నీకు అన్ని విజయాలే కల్పిస్తాను. కాస్త నెమ్మదిగా ఉండమ్మా, తొందరపడి ఏది చెయ్యకు. గొప్పల కోసం, ఎదుటివారి పొగడ్తల కోసం ఏది చెయ్యకు. అలా నువ్వు ఆలోచించకుండా చేయటం వలన నీకు ఏం లాభం వస్తుంది చెప్పు? అర్థమైంది కదా? నిన్ను ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నీ మనసేంటో నాకు తెలుసు బిడ్డ. నీ మంచితనం, నీ స్వచ్ఛమైన మనసు నాకు తెలుసమ్మా. నువ్వేంటి అనేది నీకు కూడా తెలుసు కదా. నువ్వు ఎవ్వరి ముందు నిన్ను నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఈ లోకంలో కష్టం, దుఃఖం ఎలా అయితే ఉంటాయో దాని వెనక ఆనందం, సంతోషం అవి కూడా దాగి ఉంటాయి. నీకైన కాలం, నీ మంచి కాలం ఇప్పుడే ఆరంభమైంది బిడ్డ. ఇది నువ్వు వింటున్నావు అంటే నీకు శుభ సమయం ఆసన్నమైంది అని అర్థం. నీకోసం ఎన్నో సంతోషాలు, ఆనందాలు ఎదురు చూస్తున్నాయమ్మా. నిజమా బాబా అని అంటున్నావా తల్లి? అవును తల్లి, ఇది అక్షరాల సత్యం.
ఇక ఈ రోజు నుంచి నీకు రాబోయే కాలం అంతా కూడా అందంగా ఆనందంగా ఉండబోతుంది. అలా ఉండేలా అన్నీ మారేలా నేను చేస్తాను కదా. ఇప్పటి వరకు కన్నీటి కళ్ళతో నిండిన నీ కళ్ళు, ఆవేదనతో నిండిన నీ మనసు, దిగులుతో నిండిన నీ ఆలోచనలు అవన్నీ ఇప్పటితో అదృశ్యమైపోతాయి. నీ విజయాన్ని చూసి అందరూ నిన్ను గౌరవిస్తారు, విలువ తెలుసుకుంటారు. నిన్ను వద్దు అన్నవారే నీ వద్దకు వచ్చి నీ సాయం కోరుతారు బిడ్డ. నీ గొప్ప స్థానాన్ని చూసి ఆశ్చర్యపోతారమ్మా. అంత ఎత్తులో నిన్ను నిలబెడతాను. అవును బిడ్డ, ఆ సమయం నీకు ఆరంభమైనట్టే. ఇక మీద అన్నీ కూడా నీకు అనుకూలంగా మారబోతున్నాయి. అనుకూలంగా ఆలోచించు తల్లి. ఎలా అయితే నువ్వు ఆలోచిస్తావో నీకు అంతే అనుకూలంగా జరుగుతాయి. నువ్వు ఎలా ఉండాలి అని అనుకుంటున్నావో అలానే ఉంటావు. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకమ్మా. జరుగుతుందా లేదా అనే ఆలోచనలు అస్సలు పెట్టుకోకు. ఇది జరుగుతుంది, వస్తుంది అని మంచిగా ఆలోచించు. అది అలానే జరుగుతుంది, అస్సలు సందేహించకు బిడ్డా. గట్టిగా నమ్మితే నీకు అన్నీ అనుకూలంగానే జరుగుతాయి. అది ఎప్పుడు బాబా అని అడుగుతున్నావా? నీకు ఇచ్చేసే సమయం వచ్చేసింది బిడ్డ. అందుకే నా ఈ మాటలు నువ్వు వినగలుగుతున్నావు. అవును తల్లి, నమ్ము బిడ్డ. నువ్వు రేపు అష్టైశ్వర్యాలతో తొలతూగబోతున్నావు. నేను నీతో ఉన్నంత వరకు అంతా నీకు మంచిగానే జరుగుతుంది. వట్టి మాటలు కాదు బిడ్డ, నీకు అవన్నీ నేను నిజం చేసి చూపిస్తాను. నా ఆశీర్వాదం కూడా నీకు నేను అందిస్తాను. ఇకనైనా ధైర్యంగా ఆనందంగా ఉండు తల్లి. ఇకనైనా సరే నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఇక నుంచి నువ్వు ధైర్యంగా ఉండు. అన్నీ నేను చూసుకుంటానమ్మా. కొంచెం నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.